శుభ్‌మ‌న్ గిల్ ట్రిపుల్ సెంచరీ మిస్ చేసుకున్నాడు. 269 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. సో తన ట్రిపుల్ సెంచరీ కోసం అయితే యావత్ భారతదేశం అంతా ఎదురు చూసింది. తన నుంచి ఆ ట్రిపుల్ సెంచరీ వస్తే కెప్టెన్గా ట్రిపుల్ సెంచరీ చేసిన తొలి క్రికెటర్ కూడా ఇండియా నుంచి తనే ఉంటాడు. సేనా కంట్రీస్ నుంచి కూడా ఇంగ్లాండ్లో హైయెస్ట్ స్కోర్ చేసి కూడా ఇప్పటికే రికార్డు సృష్టించాడు. విరాట్ కోహ్లీని బీట్ చేశాడు ఇంగ్లాండ్లో హైయెస్ట్ స్కోర్, కెప్టెన్గా హైయెస్ట్ స్కోర్ చేసి కూడా, ఎక్కువ సెంచరీలు చేసి కూడా. సో ఇవన్నీ రికార్డులు క్రియేట్ చేసి తను ట్రిపుల్ సెంచరీని మాత్రం మిస్ చేసుకున్నాడు. ఇదైతే బ్యాడ్ లక్ అని చెప్పొచ్చు. అయితే ట్రిపుల్ సెంచరీ గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి మరి వరల్డ్లో టెస్ట్ క్రికెట్లో ఫస్ట్ టైం ట్రిపుల్ సెంచరీ చేసింది ఎవరో తెలుసా? ఆండీ సందమ్. ఆండీ సందమ్ అనే ఇంగ్లీష్ క్రికెటర్, అంటే ఇతను ఇంగ్లాండ్కి చెందిన క్రికెటర్, వెస్టిండీస్ పై వెస్టిండీస్కి వెళ్ళి 1930లో ఫస్ట్ ట్రిపుల్ సెంచరీ నమోదైంది టెస్ట్ క్రికెట్లో. మరి ఆ తర్వాత వీళ్ళు వెస్టిండీస్ మీద ట్రిపుల్ సెంచరీ కొట్టాడో లేదో కానీ బ్రయాన్ లారా రెండు ట్రిపుల్ సెంచరీలు చేశాడు. అది ఇంగ్లాండ్ మీద కొట్టాడు. ఇంగ్లాండ్ ఏమో 1930లో ఫస్ట్ ట్రిపుల్ సెంచరీ వెస్టిండీస్ మీద కొడితే, మరి West Indies player Brian Lara టెస్టులో హైయెస్ట్ స్కోర్ తనదే ఉంది తెలుసు కదా, రెండు ట్రిపుల్ సెంచరీలు ఉన్నాయి. 400 చేసింది కూడా ఇంగ్లాండ్ పైనే. ఇది వెస్టిండీస్ అండ్ ఇంగ్లాండ్ క్రికెటర్ల కథా కమామిషు ట్రిపుల్ సెంచరీకి సంబంధించి. మరి ట్రిపుల్ సెంచరీ ఇండియా నుంచి ఎవరు చేశారో ఫస్ట్ తెలుసు కదా మనకి, వీరేంద్ర సెహ్వాగ్. వీరేంద్ర సెహ్వాగ్ ముల్తాన్లో చేశాడు. 2004లో ఫస్ట్ టైం ట్రిపుల్ సెంచరీ చేశాడు పాకిస్తాన్ పై. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి కూడా తనే చేశాడు. రెండు ట్రిపుల్ సెంచరీలు వీరేంద్ర సెహ్వాగ్ పేరిట ఉన్నాయి. అతి కొద్ది మంది పేరిటనే రెండు ట్రిపుల్ సెంచరీలు ఉన్నాయి మనకు. క్రిస్ గేల్ ఉన్నాడు, వీరేంద్ర సెహ్వాగ్ ఉన్నాడు. మరి ఇండియా తరపున ఇంకో వ్యక్తి కూడా ట్రిపుల్ సెంచరీ చేశాడు. మనం మొన్నటి వరకు మాట్లాడుకున్నాము, ఇప్పుడు టీంలో కూడా ఉన్నాడు, కరుణ్ నాయర్. ఇదే కరుణ్ నాయర్ ఇంగ్లాండ్ పై చెన్నైలో 2016లో చేశాడు ట్రిపుల్ సెంచరీ. ఆ ట్రిపుల్ సెంచరీ తర్వాత అతను ఈ రోజు చేసిన 31 హైయెస్ట్ స్కోరు. సో ఈ రకంగా ట్రిపుల్ సెంచరీల చరిత్ర చూడొచ్చు. మరి దీంట్లో ఇంకా ముఖ్యంగా టెస్ట్ క్రికెట్లో లాస్ట్ టైం ఎవరి నుంచి ట్రిపుల్ సెంచరీ వచ్చిందంటే హ్యారీ బ్రూక్ నుంచి వచ్చింది. 2024లో పాకిస్తాన్లోని ముల్తాన్లో అయితే ట్రిపుల్ సెంచరీలో మోత మోగుతూనే ఉంది. ముల్తాన్లో అతను పాకిస్తాన్ పై ట్రిపుల్ సెంచరీ చేశాడు. ఇప్పుడు శుభ్‌మ‌న్ గిల్ నుంచి వస్తుంది అనుకున్నాము, రాలేదు. టఫ్ లక్ అయినా ఇంకా చాలా రోజులు ఉన్నాయి, చాలా కెరియర్ ఉంది తనకి. మరి ట్రిపుల్ సెంచరీ మరోసారైనా శుభ్‌మ‌న్ గిల్ సాధిస్తాడని కోరుకుందాం.